నిరంతరం ఇప్పుడు నేను ఎంతమంది మీరు అన్నట్టుగా శ్రీరామనవమి చేస్తుంటే ఇప్పుడు నాకు వేరే ప్రోగ్రామ్స్ కూడా
ఎందుకంటే శ్రీరామనవమికి చాలా సార్లు నేను కూడా ఇక్కడ పాల్గొన్నాను సార్, చూశాను స్వయంగా.
దాదాపు 4-5 వేల మందిని ఇదే రేవంత్ రెడ్డి గారు తలంబ్రాలు మోసారనమాట.
అందుకు. అవును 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 సార్.
ఫస్ట్ టైం ఆయన మల్కాజ్గిరికి పోటీ చేయాలని 2009లో అనుకున్నాడు, కాలేదు.
అవును.
అప్పుడు తలంబ్రాలు మోసి కూడా బ్రహ్మాండంగా దీన్ని తీసుకురావడం జరిగింది.
అవును.
తర్వాత ఆయన మళ్ళీ పోటీ చేసి గెలవడం జరిగింది. అట్లా మల్లారెడ్డి గారు కానీ, ఆర్ కృష్ణయ్య గారు కానీ, చాలా ఈటల రాజేందర్ గారు కానీ అనేక మంది ప్రముఖులను తీసుకొచ్చి ఈ తలంబ్రాలను తీసుకెళ్లే కార్యక్రమాన్ని కూడా ప్రత్యేకంగా తీసుకురావడం చేశారు.
అవును అవును సార్. అది చాలా ఘనంగా జరుగుతూ ఉంటది ఎప్పుడు కూడా, ఎందుకంటే అది మేము కళ్ళారా చూసాం కాబట్టి.
అది గుర్తించినందుకు హిట్ టీవీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మేమే thanks చెప్పుకోవాలి సార్, ఎందుకంటే అంత కన్నుల పండగగా మేము స్వయంగా ప్రత్యేకంగా అక్కడ ప్రత్యక్షంగా చూసాం సార్ మేము అక్కడ.
ఈసారి మీరు లైవ్ పెట్టండి. ఈసారి వస్తారు.
అందుకే నేను అది తెలుసుకోవాలి తెలుసుకోవాలని చాలాసార్లు అనుకున్నాను.
ఒకసారి విజయశాంతి గారిని కూడా తీసుకురావడం జరిగింది, జీవిత గారు వచ్చిండ్రు.
అది సార్ ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు మరి మన్సూరాబాద్కి సంబంధించి చిన్న చెరువు, పెద్ద చెరువు, మరి ఎన్నో అక్కడ డెవలప్మెంట్లు చాలా చేశారని తెలుస్తుంది. ఇంకా దాన్ని ఎలా అభివృద్ధి చేయబోతున్నారు ఏంటి సార్?
పెద్ద చెరువులో మొన్న 2 days బ్యాకే ఓపెన్ జిమ్ పెట్టడం జరిగింది. అక్కడ పిల్లలు, చిన్నపిల్లలు, మహిళలు అయితే విపరీతంగా ఫిట్నెస్ సంబంధించి కానీ అక్కడ దానితోటి వ్యాయామ కార్యక్రమాలు ఎన్నో జరుగుతున్నాయి. వాళ్ళు అసలు ఆ సిస్టమ్స్ అన్నీ కూడా ఖాళీ లేకుండా ఆ 24 అవర్స్లలో 20 అవర్స్ ఎక్విప్మెంట్స్ యూజ్ చేసుకుంటా ఉన్నారు. అది సంతోషం అనిపిస్తూ ఉంది. ఆ పెద్ద చెరువు నేను వచ్చినాకనే డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఆ పెద్ద చెరువులో ఇప్పుడు మీరు అన్నట్టుగా నేను నిమజ్జన కార్యక్రమాలు కానీ, అన్ని బతుకమ్మ కార్యక్రమాలు కానీ, యోగా June 21 నాడు మోడీ గారు ఇచ్చినటువంటి యోగా సెంటర్కి సంబంధించి కానీ, రోజు చేసేటువంటి యోగా కానీ డైలీ 1000 మంది వాకర్స్ వస్తూ ఉంటారు. అక్కడ అనేకమైనటువంటి ప్రజలకు సందేశించే కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. ఇంకా కొద్దిగా కోర్టు కేసులో ఉంది, ఇంకో 10 ఎకరాలు గిన కాపాడినట్టయితే మంచిగా అవుతుంది. హైడ్రా వల్ల కొద్దిగా ఇప్పుడు ఈ చెరువుల కబ్జా ఆగిపోతుందని అనుకుంటున్నాము. ఎందుకంటే గతంలో 10 సంవత్సరాలు కేసీఆర్ ఉన్నప్పుడు చెరువులు సర్వనాశనం అయిపోయినాయి, నాలాలు అయిపోయినాయి. వాళ్ళు కాపాడింది ఏం లేదు, వాళ్ళ జేబులు నింపుకోవడానికి తప్ప. ఇప్పుడన్నా ఈ హైడ్రా భయం అయితే ఉండాలి అని అనుకుంటున్నాము. ఈ హైడ్రా వల్ల కొద్దిగా చెరువులు
అంటే ఇప్పుడు హైడ్రాని మీరు స్వాగతిస్తున్నారా సార్?
100% స్వాగతిస్తాం. ఎందుకంటే నేను అనుభవించాను. ఎందుకంటే మా చిన్న చెరువు కామినేని హాస్పిటల్ వెనకాల చూసినట్టయితే టీఆర్ఎస్ నాయకులు, కలెక్టర్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా నువ్వు బీజేపీ పార్టీ కదా, మేము పట్టించుకోము అంటే ఈ టీఆర్ఎస్లో ఏ పార్టీ ఏ కబ్జాలు చేసినా, ఏ చేసినా, ఎన్ని గవర్నమెంట్ లైన్లు కబ్జా చేసినా టీఆర్ఎస్ అంటే బారాకు మాఫ్ అని చెప్పారు వాళ్ళు. అట్లా ఆ చేసి అట్లా అనుభవించినాం కాబట్టి ఈ చెరువులు, కుంటలు, పార్కులు, ఈ స్కూల్ బిల్డింగ్లకు సంబంధించి ఇవి కూడా మనం కాపాడలేకపోతే ప్రజాప్రతినిధులు ఏం లాభం?
అంటే మరి హైడ్రా వల్ల మరి పేదవాళ్ళే నష్టపోయారు, పేదవాళ్ళ మీదే ఎఫెక్ట్ పడింది అని చెప్పేసి ప్రజలు ఇచ్చేస్తున్నారు.
అట్లాంటిది అంటే ఇలా హైడ్రా వల్ల రెండు రకాలు ఉన్నాయి మేడం. వాళ్ళు ఓన్లీ చెరువులు, పార్కులు, పబ్లిక్ ప్లేస్లకు, ఆ గవర్నమెంట్ ల్యాండ్లు కాపాడతామన్న దాంట్లో మంచిగా ఉంది. వీళ్ళు మూసి ప్రాంతానికి పోయినప్పుడు మాత్రం మేము కూడా వ్యతిరేకించడం, మా ఈటల రాజా ఆందోళనలో అడ్డుకోవడం జరిగింది.
అవును, ధర్నాలు చేశారు.
ఆ సిస్టమ్ వేరు. మూసి బాధితులని చేయడంలో వాళ్ళు తప్పు చేశారు. ఈ హైడ్రా వచ్చేసి పార్కులు కాపాడాలి, చెరువులు కాపాడాలి, నాలాలు కాపాడాలి అనే దాంట్లో మంచి పని చేశారు. మంచిని మంచి అనవచ్చు, చెడుని చెడు అనవచ్చు.
అంతే.
దాంట్లో తప్పు చేశారు, ఇందులో మంచి చేశారు.
అంటే చాలా మంది రాజకీయ నాయకులకు కావచ్చు, అలాగే ప్రజలకు కావచ్చు, కొన్ని వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి సార్. ఏమనంటే మరి రేవంత్ రెడ్డి గారికి ఒక రైట్ హ్యాండ్గా ఉండి, అంటే రేవంత్ రెడ్డి గారు ఈరోజు సీఎంగా ఎదగడానికి కూడా ముఖ్య కారణము koppula narasimha reddy గారే అంటున్నారు. అలాంటిది మరి రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి మరి బీజేపీలోకి పక్కకి ఎందుకు వచ్చేసినట్టు?
నేను ఆయన పోరాటం నచ్చి ఆయన వెంబడి ఉండడం జరిగింది.
ఓకే,
ఆయన నా వల్ల ఎదిగిండి అనేది తప్పు మేడం.
అంటే అందరు కూడా అదే ఉంది సార్.
ఆయన పోరాటం చాలా ఉంటుంది. ఆయన శ్రమ, ఆయన త్యాగము, ఆయన వల్ల చాలా, అంటే ఆయన ఏదైతే జీవితంలో నేను ఒక ఏం పెట్టుకొని పైకి రావాలనుకుని అప్పుడు కూడా మాకు ఆయన ఓన్లీ ఎమ్మెల్యే ఉన్నప్పుడే నేను ఎప్పటికైనా సీఎం అయితా అనే ఒక గోల్ పెట్టుకొని పనిచేస్తుండే. ఇప్పుడు మేమైనా ఎల్బీనగర్కి ఎమ్మెల్యే కావాలని, కార్పొరేటర్ కావాలని ఎట్లయితే పోటీ చేస్తాం, ఆయన ఆ రోజులలోనే సీఎం కావాలని ఒకటి పెట్టుకున్నాడు. దాంట్లో ఆ పోరాటంతో ఆయన కంటిన్యూషన్గా జెడ్పీటీసీ, జెడ్పీటీసీ ఎమ్మెల్సీ, ఎమ్మెల్సీ నుంచి ఎమ్మెల్యే, ఎమ్మెల్యే నుంచి ఎంపీ, ఎంపీ నుంచి సీఎం.
ఇక్కడ మీరు మాత్రము లేదు సార్, చాలా కంఫర్టబుల్ గా చెప్తున్నారు అనిపిస్తుంది. ఎందుకంటే మీరు చేసిన పోరాటం అందరు ప్రజలు కూడా చూసారు అప్పట్లో రేవంత్ రెడ్డి గారితో ఉండి.
ఆయనకు చాలా సేవ చేసినాను. ఆయన కూడా నన్ను అలాంటి మర్యాదలనే ఇచ్చిండు. అయితే 20లో నా కాంగ్రెస్ పార్టీకి నాకు నేను స్వతహాగా బీజేపీ నుంచి వచ్చాను. నేను అప్పుడు కూడా టోటల్గా బీజేపీలో ఉన్నాను. 2009లో నాకు బీజేపీలో పొత్తులో భాగంగా టికెట్ ఇవ్వకపోవడంతో నేను టీడీపీలోకి పోయినా టీడీపీ అక్కడ ఆయనకు అటాచ్ కావడం, 20 వరకు ఆయన వెంబడే ఉండడం, ఆ 10 సంవత్సరాలలో ఆయన చేసిన పోరాటాలు, ఆయన తోటి అనేక కేసులు, లాఠీ చార్జులు, ఇబ్బందులు, ఓసారి వారం రోజులు కూడా ఇంట్లో పండుకోబెట్టారు.
అవును.
ఆయన మనిషి అంటేనే అరెస్ట్ చేస్తుండే. ఆయన రేపు పొద్దున ప్రోగ్రామ్ చేస్తుంటే మేము పొద్దున్న 4 గంటలకు హౌస్ అరెస్ట్ ఉంటుండే.
<laughs>
అవన్నీ చేసినాం. ఆయన స్మూత్గానే చెప్పి నాకు కాంగ్రెస్ తోటి నాకు కరెక్ట్ సింక్ కాలేకమో అని చెప్పి మా ఇప్పుడు ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారి పిలుపు మేరకు, ఆహ్వానం మేరకు మళ్ళీ రిటర్న్ రావడం జరిగింది.
బీజేపీలోకి వచ్చారా?
ఇక్కడ కూడా నాకు ఏమి తక్కువ ఏం చేయలేదు. రాగానే టికెట్ ఇచ్చారు, గెలిచాను. నాకు ఇంత పెద్ద GHMCలో డిప్యూటీ ఫ్లోర్ లీడర్ కూడా బాధ్యతలు ఇవ్వడం జరిగింది. దాన్ని నేను కొనసాగిస్తాను.
అంటే ఇప్పుడు చిన్న గుసగుసలు వినబడుతున్నాయి సార్. ఏంటంటే మరి రేవంత్ రెడ్డి గారు పిలిస్తే మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళే అవకాశం ఉంది అంటున్నారు.
పిలిచాడు, చెప్పారు, ఆహ్వానించారు. కానీ నేను ఇంక పోదలుచుకోలేదు ఇక్కడనే.
అంటే అందులోకి వెళ్తే మరి మీకు మంచి ఒక పొజిషన్లో కూడా ఎంపీ ఎమ్మెల్సీ పొజిషన్లో కూడా ఉంచే అవకాశం ఉంది కదా సార్?
అంత అది కాంగ్రెస్ పార్టీ మేడం, అది అంత ఈజీగా ఏమి ఉండదు, అది జరుగుతుంది. కానీ నాకు ఇక్కడ
ఎందుకంటే ఆ పదవిలో ఉంటే ఇంకా అభివృద్ధి ఇంకా ఎక్కువ ఉంటుంది కదా సార్.
అభివృద్ధి అనేది ఎక్కడున్నా చేసు, దమ్మున్నోనికి ఏడుంటే ఏముంటుంది.
ఎందు
ఈ ఇప్పుడు అందున్న కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు ఏమైనా అభివృద్ధులు చేస్తున్నారా? వర్క్ చేయాలని ఉండాలి. ఆ చేయాలని చేసినప్పుడు 24 గంటలు మనం ఎక్కడి నుంచైనా ఫండ్స్ రాకూడదు. ఇప్పుడు నా ఫండ్స్ గతంలో సుధీర్ రెడ్డి, అంతకుముందు ఉన్న వాళ్ళు ఆపితే ఆగుతాయా? నేను విపరీతమైన ఫండ్స్ తీసుకొస్తా, నేను కొట్లాడుతూ ఉన్నాడు. ఓసారి టేబుల్ ఎత్తేసి నా డివిజన్కి ఎందుకు నిధులు ఇస్తలేరని చెప్పి ఓ టేబుల్ ఎత్తేసి జోనల్ కమిషనర్ గారి మీద ఎత్తేస్తే 5 రోజులు నా మీద కేసు పెట్టారు, 5 రోజులు జైలు కూడా పోయినా నేను.
ఫైర్ బ్రాండ్ అనుకోవచ్చు
నా డివిజన్కు ఇంత ట్యాక్స్ వస్తుంది, ఇంత నుంచి మా జిహెచ్ఎంసీకి వస్తున్నాం, మా రిటర్న్ మా డివిజన్ మా నిధులు మాకు ఇవ్వండి అని అడుగుతాము.
అంతే.
ఇవ్వకపోతే ఏ విధంగా అలాని ఎక్కడ ఏ బట్టి ఇవ్వాలి, ఏం చేయాలనేది నాకు కూడా తెలుసు. కాబట్టి నా ఫైల్ అంత ఈజీగా ఏం కాదు. ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటంటే జిహెచ్ఎంసీ టోటల్గా సర్వనాశనం కావడానికి, నిధులు లేకుండా చేయడానికి ఈరోజు కాంట్రాక్టర్లు కూడా అడుక్కునే పరిస్థితికి వచ్చింది. ఇవాళ ఇన్ని ఇబ్బందులు పడడానికి కారణం ఈ టీఆర్ఎస్ చేసినటువంటి స్వయంకృత అపరాధాలే. సరే, ప్రతి రోజు ఏ కార్యక్రమం రాష్ట్రము నిధులు అది మిగులు బడ్జెట్ నుంచి తీసుకొచ్చి అప్పుల పాలు చేసిన, జిహెచ్ఎంసీ మిగులు బడ్జెట్ నుంచి ఈ అప్పుల పాలు చేసిన అన్ని వాళ్ళ అనాలోచిత చర్యల వల్లనే, వాళ్ళ బిల్డప్ల వల్లనే, వల్ల కల్వకుంట్ల ఫ్యామిలీ వల్ల దాంతో ఇవన్నీ అయినాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినా, రేపు ఇంకా బీజేపీ వాళ్ళు వచ్చినా కూడా అప్పులు తీసుకొచ్చి వందల కోట్లు అప్పులు సాధ్యంగానే హామీలన్నీ తీసుకొచ్చి పెట్టుకొని చేసి ఇవన్నీ చేయండి అంటే ఎట్లా చేస్తారు? ఈరోజు పరిస్థితి అట్లనే తీసుకొచ్చారు. ఇంకా సంవత్సరం అయితే కానీ కాంగ్రెస్ వాళ్ళు సెట్ గారు.
అంటే ఇప్పుడు ఎల్బీ నగర్ నియోజకవర్గానికి సంబంధించి సుధీర్ రెడ్డి గారు ఎమ్మెల్యే అవ్వడానికి కూడా కారణము మరి మీరే అంటున్నారు కదా.
అది రేవంత్ రెడ్డి గారు నాకు చెప్పడము, అప్పుడు నేను రేవంత్ రెడ్డి గారు ఎమ్మడి ఉండతోటి ఆయన తెలుగుదేశం నుంచి అది అప్పుడు కూడా
ఎందుకంటే మీ సహాయ సహకారాలు చాలా ఉన్నాయని కూడా ఉంది. మరి ఎందుకు మీ ఇద్దరి మధ్య ఇంత విభేదాలు ఏర్పడ్డాయి అనుకో?
అంటే ఇప్పుడు నేను ఒక్కనే ఎదగాల, నేను ఒక్కనే లీడర్ కావాలి, నేను చేసిన పనిని కూడా నా పేరే చెప్పాలి, అట్లా ఒప్పుకునే పరిస్థితి కాదు కదా. ఇప్పుడు నేను నరసింహారెడ్డి కార్పొరేటర్ ఈ రోడ్లో ఈ రోడ్ వేయించాడు, లైట్ పెట్టించాడు, యూజీడీ వేయించాడు, ఈ మంచి పని చేశాడు అని చెప్పుకునే పరిస్థితి ఉండదు. బానిసత్వం లేకుంటుంది అదంతా. ఏ పని చేసినా నేనే చేయాలి, నేను వచ్చేదాకా మీరు వెయిట్ చేయాలి, నేను వస్తేనే టెంకాయ కొడితేనే శంకుస్థాపనలు, నేను చెప్తేనే ఇనాగ్రేషన్లు పెట్టుకోవాలి, నేను చెప్పకుండా ఏ పని చేయకూడదు, నేను చెప్పకుండా ఆఫీసర్లు కూడా ఏ ఫైల్ కదలనియొద్దు, ఈ సంస్కృతి ఉన్నది అనమాట. ఉన్నప్పుడు మనం పక్క జరిగిపోతాం. అది
అంటే ఇది పదవి వ్యామోహం అనుకోవచ్చా మరి ప్రజల పట్ల?
పదవి వ్యామోహము ప్లస్ వేరే వాళ్ళు ఎదగొద్దు అనేది,
అలా ఉంటే మరి ప్రజలకు ఎక్కడ న్యాయం జరుగుతుంది?
అది జరగకపోయినా సరే, అది ఏమన్నా పని అభివృద్ధి జరగకపోయినా సరే కానీ అయితే నా వల్లనే జరగాలి, లేకపోతే వేరే వాళ్ళ జరగవద్దు. అట్లనే ఇవన్నీ అడ్డాలు పెట్టడం.
ఇక్కడ నియోజకవర్గానికి సంబంధించి గత కొన్ని సంవత్సరాలుగా కూడా మీరే ఇక్కడ కార్పొరేటర్గా చేస్తూ ఉన్నారు. అలాగే మరి ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యేనేమో brs కి సంబంధించిన అతను, ప్రభుత్వం ఏమో కాంగ్రెస్ది, మరి రెండింటి సపోర్ట్ మీకు ఎలా ఉందంటారు?
నేను ఒక విధంగా మంచి జరిగిందని అనుకుంటున్నా. వాళ్ళు కంటిన్యూగా మూడోసారి కింద brs కింద వచ్చినట్టే ఏ సామాన్యుని కాదు కానీ ఏ పార్టీని కూడా వాళ్ళు గెలవనీయకపోరు. గెలిచినా కానీ 5 రోజులు కూడా వేరే పార్టీలు ఉండనిచ్చేటోళ్ళు కాదు. కేక్స్లు పెట్టడం చేయడము. మేము ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి ఫ్రీగా ఉన్నాం కానీ లేకపోతే వారానికి 4 రోజులు హౌస్ అరెస్టులు, లేకపోతే పోలీస్ స్టేషన్లో కూర్చోవాలి.
అంతే,
అంత దౌర్జన్యాలు చేసిరు వాళ్ళు. నాకు కాంగ్రెస్ కంటే కూడా brs అంటే అసహ్యం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.